గోవింద హరి గోవింద గోకులనందన గోవింద శ్రీ శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నీలమేఘశ్యామ గోవింద నిత్య నిర్మల గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకులనందన గోవింద.
omnamovenkatesaya. ఈ వీడియోలో మనం మొట్టమొదటగా పరమ పావనమైన anandhanilayam అనగా తిరుమల క్షేత్రం నందలి ప్రధానాలయపు గర్భాలయంలోని పంచబేరాలుగా పిలువబడే శ్రీ వెంకటేశ్వరుని 5 రూపాల గురించి తెలుసుకుందాం. సకల లోక కళ్యాణకారకుడైన శ్రీ వెంకటేశ్వరుని రూపాంతరాల స్మరణతో తిరుమల సర్వస్వం ప్రారంభమవ్వటం మంగళదాయకంగా భావించి తొట్టతొలి ప్రకరణాన్ని శ్రీనివాసుని పంచబేరాలకు అంకితమివ్వడం జరిగింది. ఆనంద నిలయంలో కొలువై పంచబేరాలుగా పేర్గాంచిన శ్రీనివాసుని 5 దివ్యమంగళ స్వరూపాలు ఈ విధంగా పిలువబడతాయి. ధ్రువబేరం అంటే మూల విరాట్టు, అనిరుద్ధ బేరం కొలువు శ్రీనివాసుడు, దర్బారు శ్రీనివాసుడు, అళగిప్పిరాన్, కౌతుక బేరం, పురుష బేరం, భోగ శ్రీనివాసుడు, మణవాల పెరుమాల్, స్వపన బేరం, అచ్యుత బేరం, ఉత్సవ శ్రీనివాసుడు, స్వపనమూర్తి, ఉగ్ర శ్రీనివాసుడు. ఐదవది ఉత్సవ బేరం మలయప్ప స్వామి. ముందుగా మూల విరాట్టు గురించి తెలుసుకుందాం. సుమారు 1000 ఏళ్ల క్రితం చరిత్రకు అందనట్టి ప్రాచీన కాలం నుండి తిరుమల శిఖరంపై విరాజిల్లుతున్న ఈ ప్రతిమ శివుడిదా లేదా అమ్మవారిదా లేదా విష్ణువుదా అనే వివాదం నెలకొన్నది. ఆ సమయంలో శ్రీమద్ రామానుజుల వారు బంగారు శంకు చక్రాలు తయారు చేయించి వాటిని తన భక్తి తత్పరతతో స్వామివారి ఉభయహస్తాలలో శ్రీవారి చేతనే స్వయంగా ధరింపజేసి ఆ ప్రతిమ శ్రీ మహావిష్ణువు కలియుగావతారమైన శ్రీ వెంకటేశ్వరునిదేనని నిర్ద్వంద్వంగా తర్కపూరితంగా నిరూపించారు. కుడి వక్షస్థలంలో అమ్మవారితో చతుర్భుజాలతో శంకు చక్రాలతో దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఉండే స్వామి ఇక్కడ స్వయంగా వెలిశారు. మూల విరాట్నే ధ్రువబేరం అంటే స్థిరంగా ఉండే విగ్రహం అని కూడా వ్యవహరిస్తారు. 9.5 అడుగుల ఎత్తుతో సమున్నతంగా ఉండే స్వామివారి యజ్ఞోపవీతంలో ఒక ప్రోగు తెగి ఉంటుంది. ప్రలంబాసురునితో ప్రచండ యుద్ధం జరిగినప్పుడు ఆ ప్రోగు తెగిపోయిందని ప్రసిద్ధి. శ్రీవారికి నాగాభరణంతో బాటుగా అనేక స్వర్ణాభరణాలు అలంకరించబడి ఉంటాయి.
మొదట్లో సన్నగా ఉండే తిరునామం రామానుజాచార్యుల వారి హయాం నుండి ప్రస్తుతం మనకు కనపడే వెడల్పాటి ఊర్ధ్వపుండ్రంగా రూపాంతరం చెందింది. ఈ తిరునామానికి మామూలు రోజుల్లో 16 తులాల పచ్చకర్పూరం, 1.5 తులాల కస్తూరి వినియోగిస్తారు. అదే బ్రహ్మోత్సవాల్లో దీనికి రెండింతల పదార్థాన్ని ఉపయోగిస్తారు. స్వామివారు కుడి వరదహస్తంతో అంటే వరాలనిచ్చే హస్తం, ఎడమ కటిహస్తంతో అంటే నడుమ భాగంలో చేర్చబడిన చేయితో దర్శనమిస్తారు. స్వామివారి పాదపద్మాలు పద్మపీఠంపై విరాజిల్లుతుంటాయి. సూర్య కటారి లేదా నందకం అనే ఖడ్గాన్ని నడుము క్రింది భాగం నుంచి ధరించి ఉంటారు. దాదాపు 120 సంవత్సరాలు జీవించి స్వామివారి సేవలో పునీతుడైన రామానుజాచార్యుల వారి గురించి మున్ముందు సవివరంగా తెలుసుకుందాం. అలాగే స్వామివారి మూల విరాట్టు ఆవిర్భావం, స్వరూప స్వభావాల గురించి కూడా ఆనంద నిలయాన్ని వివరిస్తున్నప్పుడు సవిస్తారంగా వర్ణించుకుందాం. ఇక కొలువు శ్రీనివాసుడు గురించి తెలుసుకుందాం. ఈ శ్రీనివాసుడినే దర్బారు శ్రీనివాసుడు, అనిరుద్ధ బేరం, అళగిప్పిరాన్ అని వేర్వేరు పేర్లతో పిలుస్తారు. ఈ స్వామి బంగారు వాకిలి దాటి బయటకు రారు. వీరు ఆదాయం పద్దులు, లేఖిక, దర్బారు, బలిబేరం అంటే నైవేద్యం స్వీకరిస్తారు. 826వ సంవత్సరం నాటిదిగా భావింపబడే ఈ విగ్రహం ఆనంద నిలయంలోనికి ఎలా వచ్చిందో చెప్పటానికి చారిత్రక ఆధారాలు లేవు. ప్రతిరోజు తోమాల సేవ అంటే తోమాలు అనగా పూలు, అనంతరం దర్బారు సేవ నిర్వహిస్తారు. అంటే ఆ రోజు తిథి, వార, నక్షత్రాలు, ముందు రోజు ఆదాయం ఎంత వచ్చింది, ఆ లెక్కలన్నీ స్వామివారికి చెబుతారన్నమాట. ఇంగ్లీషు తేదీల ప్రకారం కూడా పంచాంగాన్ని వినిపిస్తారు. తర్వాత నైవేద్యం సమర్పించి మరునాటి తిథి, వార, నక్షత్రాలు వినిపిస్తారు. నిత్యాన్న పథకానికి విరాళాలు ఇచ్చిన దాతల పేర్లు కూడా స్వామివారికి మనవి చేస్తారు. బొక్కసం అంటే లెక్కల గుమస్తా అర్జిత సేవల వల్ల ప్రసాద విక్రయాల ద్వారా హుండీ కానుకలుగా వచ్చిన వెండి, రాగి, బంగారం, ఇతర లోహ పాత్రలు, నగలు వగైరాలను రొక్క రూపంలో వచ్చిన కానుకలను పైసలతో సహా లెక్కగట్టి స్వామివారికి వినిపించి సాష్టాంగ నమస్కారం చేసి సెలవు తీసుకుంటారు. ప్రతిరోజు ఉదయం 4:30 గంటలకు ప్రారంభమయ్యే ఈ సేవను ఆలయ ప్రాంగణంలో కూర్చుని వీణుల విందుగా విని తరించవచ్చు. ఈ కార్యక్రమం అంతా బంగారు వాకిలికి ఆనుకుని ఉన్న స్నపన మండపంలో జరుగుతుంది. ఇది పూర్తిగా ఏకాంత సేవ. ఇక భోగ శ్రీనివాసుడి గురించి తెలుసుకుందాం. మూల విరాటుకు ఎడమవైపు ఉన్న బేరం మూర్తి లేదా ప్రతిమ భోగ శ్రీనివాసుడు. సామాన్య శకం 624 సంవత్సరంలో పల్లవరాణి సామవై అనే మహాభక్తురాలు ఈ వెండి ప్రతిమను చేయించింది. మరికొందరు శాస్త్రకారుల అంచనా ప్రకారం ఈ విగ్రహం సామాన్య శకం 966వ సంవత్సరంలో చేయించబడిందని చెప్తారు. 1.5 అడుగుల ఎత్తుతో ముగ్ధ మనోహరంగా ఉండే ఈ మూర్తిని కౌతుక బేరం, పురుష బేరం అని కూడా వ్యవహరిస్తారు. ఈ మూర్తికే మణవాళపేరుమాల్ అనే మరో నామధేయం కూడా ఉంది. మణవాళన్ అనే తమిళ పదానికి పెండ్లి కొడుకు అని అర్థం. నిత్య పెండ్లి కొడుకులా నిత్యము పట్టు పానుపుపై శయనించే భోగభాగ్యాలను పొందుతూ ఈ స్వామి సార్థక నామధేయుడయ్యాడు. జ్యేష్ఠమాసంలో ఈ మూర్తికి ప్రత్యేక సహస్ర కలశాభిషేకం నిర్వహిస్తారు. పూర్వం ఇప్పటి మలయప్ప స్వామి వారి ఉత్సవ విగ్రహాలు లేనప్పుడు మాడవీధుల్లో భోగ శ్రీనివాసుడినే ఊరేగించేవారు. అన్ని మర్యాదలు, సేవా కైంకర్యాలు, అభిషేకం, ఏకాంత సేవ, బంగారు పట్టుపరుపుపై పవళింపు సేవ, బుధవారం జరిగే ప్రధాన సేవ అయిన సహస్ర కలశాభిషేకం భోగ శ్రీనివాసునికే చెందుతాయి. ప్రతి ఉదయం తోమాల సేవకు ముందుగా భోగ శ్రీనివాసునికి అభిషేకం జరపబడుతుంది. సామవై మహారాణికి మరో పేరు పేరుందేవి. ఆమె కాలంలో anandhanilayam జీర్ణోద్ధారణ కావింపబడినప్పుడు నిత్య పూజకు ఆటంకం కలగకుండా ఉండే నిమిత్తం మూలమూర్తికి నకలుగా భోగ శ్రీనివాసుడి విగ్రహం చేయించి నేడు స్నపన మంటపంగా పిలువబడే ప్రదేశంలో బాలాలయం నిర్మించి భోగ శ్రీనివాసుని అందులో ప్రతిష్ఠింపచేసి వారికి సకల లాంఛనాలతో పూజాధికాలను నిర్వహించింది. స్వామివారికి అనేక ఆభరణాలు చేయించి ఆడంబరంగా అనేక ఉత్సవాలు నిర్వహిస్తూ పరమ భక్త శిరోమణిగా పేరుగాంచింది. స్వామివారి సేవలో తరించిన మొట్టమొదటి చారిత్రక వ్యక్తిగా కూడా ఈమె చరిత్ర పుటల్లో చిరస్థాయిగా నిలిచి తరువాతి కాలంలో శ్రీవారి మహాభక్తులైన ఎందరో రాజులు మహారాజులకు ఆదర్శప్రాయమైంది. ఇక ఉగ్ర శ్రీనివాసుడి గురించి తెలుసుకుందాం. ఈ శ్రీనివాసునికి ఉత్సవ శ్రీనివాసుడు అని మరి ఒక పేరు కూడా ఉంది. ఈ మూర్తిని స్నపన బేరం, అచ్యుత బేరం మరియు స్నపనమూర్తి అని కూడా పిలుస్తారు. స్నపనం అంటే పరిశుద్ధం చేయుట లేదా శుద్ధి చేయుట అని అర్థం. శ్రీదేవి భూదేవి సమేతుడై ఉండే ఈ స్వామిని సామాన్య శకం 1200 సంవత్సరంలో యాదవరాజొకరు ఆలయానికి బహూకరించారు. అప్పటి నుండి ఈ మూర్తులు anandhanilayam నందుండి ఉత్సవమూర్తులుగా పూజా పునస్కారాలు అందుకుంటూ ఉండేవి. ఒకానొకప్పుడు బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈ మూర్తులను ఉత్సవమూర్తులుగా ఊరేగిస్తున్నప్పుడు ఒక అగ్ని ప్రమాదం జరిగి తిరుమలలోని గృహాలన్నీ భస్మీపటలమయ్యాయి. శ్రీవారు అర్చక స్వాములకు దర్శనమిచ్చి ఇక మీదట ఆ మూర్తుల్ని ఉత్సవ విగ్రహాలుగా ఉపయోగించవద్దని చెప్పారు. అంతేకాకుండా మలయ కొండల్లో స్వామివారి విగ్రహాలు లభిస్తాయని, ఇక నుండి అవి మాత్రమే ఉత్సవ విగ్రహాలుగా పూజలందుకోవాలని సెలవిచ్చి అంతర్ధానమయ్యారు. స్వామివారికి ఆగ్రహం వచ్చి అగ్ని ప్రమాదం జరిగిందని భావించి అప్పటి నుండి ఆయనను ఉగ్ర శ్రీనివాసునిగా పిలుస్తూ ఆనంద నిలయానికే పరిమితం చేశారు. ప్రతి సంవత్సరం కృష్ణాష్టమి సందర్భంగా జరిగే ఆరాధన నాడు మరియు కార్తీక ద్వాదశి రోజు మాత్రమే ఈ ఉగ్ర శ్రీనివాసునికి ఆస్థానం జరుగుతుంది.
కార్తీక ద్వాదశి నాడు సుప్రభాతం, తోమాల సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత ఉగ్ర శ్రీనివాసునికి అభిషేకాదాలు నిర్వహించి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, పుష్పమాలలు అలంకరిస్తారు. పిదప స్వామివారు మాడవీధుల్లో ఊరేగింపబడతారు. ఈ ఊరేగింపు సూర్యోదయానికి చాలా ముందుగా జరుగుతుంది. సూర్యోదయానంతరం వెలుగులు ఈ మూర్తిని సోకితే ఉగ్రత్వం వస్తుందని భావించి ఈ ఉత్సవాన్ని తెల్లవారుజామున సూర్యోదయానికి చాలా ముందుగానే ముగిస్తారు. ఉదయం 3 గంటల లోపే ఈ మూర్తులు మందిరం అంతర్భాగం చేరేట్లు అర్చకులు అత్యంత జాగ్రత్త వహిస్తారు. ఊరేగింపు పూర్తయిన తర్వాత ఉగ్ర శ్రీనివాసుని ఆలయం నందలి రంగమండపంలో గల సర్వభూపాల వాహనంలో వేంచేపు చేసి నైవేద్య నీరాజనాలు సమర్పించి ఆనంద నిలయంలో పునఃప్రవేశింపచేస్తారు. శ్రీవారి మూలమూర్తికి ముమ్మూర్తుల నకలు ప్రతిమ అయిన ఉగ్ర శ్రీనివాసుని విగ్రహం పంచలోహ నిర్మితమైనది. ఈ మూర్తి 20 అంగుళాల ఎత్తు కలిగి ఉండి 6 అంగుళాల ఎత్తైన పద్మపీఠంపై అమర్చబడి ఉంటుంది. అలాగే స్వామివారికి ఇరువైపులా 5 అంగుళాల ఎత్తైన పీఠంపై 18 అంగుళాల ఎత్తైన శ్రీదేవి భూదేవిల పంచలోహ ప్రతిమలు దర్శనమిస్తాయి. ఇక మలయప్ప స్వామి గురించి తెలుసుకుందాం. 3 అడుగుల 9 అంగుళాల ఎత్తుతో ఈ స్వామి దేవేరులైన శ్రీదేవి భూదేవి సమేతంగా ఉంటారు. సామాన్య శకం 1330వ సంవత్సరంలో మలయకోనలో ఈ స్వామి లభించారు. ఒకానొక బ్రహ్మోత్సవాల సందర్భంగా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఉగ్ర శ్రీనివాసుని అనతిపై తిరుమల సానువుల్లోని మలయ పర్వతంలో గాలింపు చర్యలు చేపట్టగా ఈ మూర్తులు లభ్యమయ్యాయి. మలయ పర్వతం అంటే తల వంచిన కొండ అని అర్థం. ఉభయదేవేరులతో ఉన్న మలయప్ప స్వామి వారి మూర్తులను ఉత్సవ విగ్రహాలుగా ఊరేగిస్తూ అర్ధాంతరంగా ఆపివేయబడ్డ బ్రహ్మోత్సవాలను తిరిగి కొనసాగించారు. అప్పటి నుండి ఈనాటి వరకు ఈ మూర్తులే ఉత్సవ విగ్రహాలుగా పూజలు అందుకుంటున్నాయి. తిరుమలలో జరిగే డోలోత్సవం, నిత్య కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, వసంతోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, పవిత్రోత్సవాలు అన్నీ మలయప్ప స్వామికే చెందుతాయి. అన్ని ఉత్సవాలు వేడుకలను అందుకునే ఈ స్వామి తిరుమలను సందర్శించుకునే భక్తులందరికీ సుపరిచితులు. ఆనంద నిలయంలోని మూలమూర్తి దర్శనార్థం భక్తులు వారి చెంతకు చేరుకోవాలి. కానీ భక్త సులభుడైన మలయప్ప స్వామి వారు మాత్రం తానే ఆనంద నిలయంలో నుండి బయటకు వచ్చి భక్తుల వద్దకు వేంచేస్తారు. ఆనంద నిలయంలోనికి ప్రవేశించడంలో అసక్తులైన తమ భక్తుల సందర్శనార్థం మూలమూర్తే తన ప్రతిరూపాన్ని బయటకు పంపుతున్నారేమో. కొల్లిగల వీరన్నశెట్టి అనే భక్తునికి విష్ణుమూర్తి కలలో కనిపించినందుకు గుర్తుగా ఆయన స్వామివారికి వజ్రకిరీటం చేయించారు. ఆ వజ్రకవచాన్ని తొలుతగా తమ ఇలవేలుపు అయినట్టి చెరువు నారాయణ స్వామికి తొడగడానికి ప్రయత్నిస్తే అది సరిపోదు. ఆ తర్వాత శ్రీరంగనాథునికి ప్రయత్నిస్తే వారికి కూడా సరిపోదు. అప్పుడు కంచిలో ఉన్న అర్చక స్వాములు తిరుమలలోని మలయప్ప స్వామి పేరు సూచించారు. అప్పుడు ఆ భక్తుడు తిరుమల క్షేత్రానికి విచ్చేసి మలయప్ప స్వామికి ఆ కవచం తొడగగా సరిగ్గా సరిపోతుంది.
ఇప్పటికీ ఆ కవచం క్రింది భాగంలో ఆ భక్తుని పేరును మనం చూడవచ్చు. ఈ పంచలోక విగ్రహాలు తామర పువ్వు ఆకారంలోని పీఠం మీద కొలువై ఉంటాయి. అనేక స్వర్ణాభరణాలతో పాటుగా వజ్ర కవచం మరియు ముత్యాల కవచం కూడా మలయప్ప స్వామి వారి స్వంతం. ఆనందనిలయంలోని ఈ panchaberalu విష్ణువు యొక్క మహారూపాలను సూచిస్తాయి. మూల విరాట్టు విష్ణువు, భోగ శ్రీనివాసుడు పురుషుడు, మలయప్ప స్వామి మహావిష్ణువు, ఉగ్ర శ్రీనివాసుడు సదావిష్ణువు, కొలువు శ్రీనివాసుడు వ్యాపి నారాయణుడు. శ్రీనివాసుని శ్రీ చరణాలను సేవిద్దాం, సకల శుభాలను పొందుదాం. omnamovenkatesaya. మరొక వీడియోలో ఆనంద నిలయంలోని ఇతర పరివార దేవతల గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు మరెన్నో చూడొచ్చు, తెలుసుకోవచ్చు.